వార్త, భర్తలను వేధించే భార్యలకు సుప్రీంకోర్టు షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బెంగళూరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతుల్ సుభాష్ ఆత్మహత్య కేసులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. అతడి బల్వన్మరణానికి పరోక్షంగా కారణమైన భార్య నిఖితా సింగానియా, అత్త నిషా, బావమరిది అనురాగ్ను తాజాగా బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే నిఖితాను హర్యానాలోని గురుగ్రామ్లోని అదుపులోకి తీసుకోగా అత్త బావమరిదిని ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో అరెస్ట్ చేసి ముగ్గురిని కూడా జ్యుడిషియల్ రిమాండ్కి పంపినట్లుగా పోలీసులు వెల్లడించారు. కాగా భార్య వేధింపుల కారణంగా అతుల్ సుభాష్ ఆత్మహత్యకు పాల్పడిన ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆత్మహత్యకు ముందు అతడు విడుదల చేసిన సెల్ఫీ వీడియో, అలాగే 24 పేజీల సూసైడ్ నోట్ అందరి చేత కన్నీళ్లు పెట్టించింది. అయితే అతుల్ రాసిన లేఖలో తన భార్య మరో వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నట్లు తెలిపాడు. తాను విడాకులు కోరగా తిరిగి తనపైనే అక్రమ కేసులు పెట్టిందని ఆరోపించాడు. అదేవిధంగా ఆమెపై హత్యాయత్నం చేశానని, ఇష్టం లేకుండా సెక్స్ చేసేందుకు ప్రయత్నించానంటూ ఆరోపించిందని వీడియోలో ఆవేదన వ్యక్తం చేశారు. చివరికి కోర్టులో నెలకు 2 లక్షల చొప్పున భరణం ఇవ్వాలంటూ భార్య నిఖిత నోటీసులు పంపిందని అతుల్ కన్నీటి పర్యంతమై తీవ్ర మనస్తాపంతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇక మృతుడి సోదరుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న బెంగళూరు పోలీసులు తాజాగా నిందితులను అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు అతుల్ ఆత్మహత్యపై సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్ వేదికగా మెంటూ ఉద్యమం ట్రెండింగ్లో నిలిచింది.